రానక్కర్లేదు. అదే అన్నోన్ నెంబర్ అయినా ఏదైనా సమావేశంలో కానీ ఎవరితో మాట్లాడినప్పుడు నేను ఫోన్ తీయలేకపోవచ్చు, కానీ అది పేరే నోటే ఉండక్కర్లా. నా ఫోన్లో అతి సామాన్య కార్యకర్త కూడా నెంబర్ కూడా చూసుకొని వారికి సరైనటువంటి సమాధానం చెప్పి ఫోన్లోనే పనిచేస్తానని కూడా మీ అందరికీ కూడా ఒక నమ్మకాన్ని కలిగించే విధంగా నా ప్రవర్తన ఉంటుందని చెప్పి మీ అందరికీ మనం చేస్తా ఉన్నా. ఇక నిన్న చంద్రబాబు నాయుడు పాయకరావుపేట సమావేశంలో ఒక మాట మాట్లాడారు. గతంలో సీఎం రమేష్ కూడా అనకాపల్లి సమావేశంలో కూడా మాట మాట్లాడాడు. తను ఏదో గొప్ప అంట, ఇంగ్లీష్లో మాట్లాడతాడంట, హిందీలో మాట్లాడతాడంట, ఢిల్లీలో తనకేదో గొప్ప విషయాలు తెలుసంట, నరేంద్ర మోడీ గారితో ఎటువంటి పనైనా చేపించేస్తాడంట. అని ఇప్పటికే రాజ్యసభ మెంబర్గా ఉన్నావు కదా, నిన్న మొన్న ఎన్నుకోబడలేదు కదా, ప్రత్యేక హోదా గురించి ఏ రోజైనా ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా గురించి ఏ రోజైనా ఒక మాట అయినా మోడీ గారితో మాట్లాడావా? ప్రత్యేక రైల్వే జోన్ గురించి విశాఖపట్నంలో ఏర్పాటు చేసేదానికి అనేక సందర్భాల్లో అనేక కార్యక్రమాలు వైఎస్ఆర్ పార్టీ చేపట్టడం జరిగింది. ప్రత్యేక హోదా గురించి జగన్మోహన్ రెడ్డి గారు, నరేంద్ర మోడీ గారు విశాఖపట్నం వచ్చి సమావేశం పెట్టినప్పుడు ఆ పబ్లిక్ మీటింగ్ లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా ఇస్తేనే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథంలో నడుస్తుంది, మీ తాలూకా సహకారాన్ని అందించండి, తప్పనిసరిగా ప్రత్యేక హోదా ఇవ్వాలని చెప్పి లక్షల మంది సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే ఆ రోజు రాజ్యసభ మెంబర్గా ఆంధ్రప్రదేశ్ నుంచి ఎన్నుకోబడినటువంటి ఒక రాజ్యసభ మెంబర్గా నువ్వేం చర్యలు చేపట్టావు? ఏమాటైనా మోడీ గారితో మాట్లాడావా? ప్రత్యేక రైల్వే జోన్ దేశంకి వచ్చేయడానికి ఇన్నాళ్ళు నువ్వేం చేస్తున్నావు? ఏమైనా గాడిదలు కాస్తున్నావా? ఏమైనా ఒక సమస్యను పరిష్కారం చేయడానికి ఇంగ్లీష్ రానక్కర్లా, హిందీ రానక్కర్లా. నీకు ఇతర రాష్ట్రాల్లో సైతం వ్యాపారాలు ఉన్నాయి కాబట్టి ఆ వ్యాపారాలు నడుపుకోవడానికి నీకు 4 భాషలు అవసరం వచ్చేమో. కానీ అనకాపల్లి పార్లమెంటు నియోజకవర్గం మీద పూర్తిగా అవగాహన కలిగినటువంటి బూడి ముత్యాల నాయుడుగా భాషలు రానక్కర్లా, సమస్యను గుర్తించాలి, సమస్య ఎక్కడ ఉందో వెతకాలి, ఆ సమస్యని పరిష్కార మార్గంలో తీసుకోవాలి. అదే నాయకుడికి ఉండవలసినటువంటి లక్షణం. నీకులాగా వ్యాపారాలు అడ్డం పెట్టుకొని మోతుబరితనంతో కోటి రూపాయలు పెట్టుబడి పెట్టి 100 కోట్లు సంపాదించేటువంటి నీ ఆలోచన ఇప్పటికే ప్రజలు గమనించారు. పేపర్లో చూసాం, టీవీలో చూసాం. బ్యాంకులు మోసం చేసి ఫోర్జరీ సంతకాలు చేసుకొని ఏ విధంగా అడ్డగోలుగా చంద్రబాబు నాయుడికి బినామీగా నీ సంపాదన ఏ విధంగా సంపాదించుకున్నావో ఆ సంపాదన తీసుకొచ్చి నువ్వే పార్టీ? మొట్టమొదటిగా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడికి బినామీ. నీ ఆస్తులు కాపాడుకోవడానికి రాష్ట్రంలో అధికారం కోల్పోయిన తర్వాత బీజేపీ పంచం చేయడం తప్ప నీకేమైనా బీజేపీ భావజాలాలు ఏమైనా నీలో ఉన్నాయా? ఇప్పటికీ కూడా నీలో ఉండేది నీ భావజాలం తెలుగుదేశం భావజాలం. చంద్రబాబు నాయుడికి బినామీగానే ఈ రోజు కూడా నువ్వు వ్యవహరిస్తావన్నటువంటి విషయాన్ని ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. నిన్న పాయకరావుపేటలో వాళ్ళ అభ్యర్థి అంట ఈ సీఎం రమేష్ కి ఢిల్లీలో అంట అన్ని వీధులు తెలుసంట, అన్ని వీధులు తెలుసంట. వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థికి ఢిల్లీలో వీధులు తెలుసుకునేటప్పటికే 5 సంవత్సరాలు పూర్తయిపోద్దంట. అసలు ఢిల్లీలో వీధులు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఏమొచ్చిందయ్యా చంద్రబాబు? చిత్తశుద్ధి ఉంటే ఎవరు ఓట్లేస్తున్నారు, ఎక్కడ పోటీ చేస్తున్నారు మీ అభ్యర్థి? అనకాపల్లి పార్లమెంట్లో 7 శాసనసభ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఏరియాలో మీ అభ్యర్థి పోటీ చేస్తున్నాడు. మీ అభ్యర్థికి చెప్పవలసింది, నీకు మీ అభ్యర్థికి తెలియవలసింది 7 నియోజకవర్గాల్లో ఎన్ని మండలాలు ఉన్నాయి, ఎన్ని మండలాల్లో ఏ ఏ గ్రామ పంచాయతీలు ఉన్నాయి, ఆ గ్రామ పంచాయతీల్లో దీర్ఘకాల సమస్యలు ప్రజలకు నిత్యం ఉపయోగపడేటువంటి ప్రజల అవసరాలు తీసేటువంటి సమస్యలు ఏమున్నాయి, దీని మీద అవగాహన ఉండాలి. కానీ ఏ వీధిలో ఏ వ్యాపారం పెట్టాలి ఢిల్లీలో, అందు గురించి మీ అభ్యర్థి ఢిల్లీ వీధిలో తిరుగుతాడు. ఈ బూడి ముత్యాల నాయుడు, ఈ బూడి ముత్యాల నాయుడు స్థానికుడు. గ్రామాల్లో ఉన్నటువంటి చిన్నపాటి సమస్య దగ్గర నుంచి.